యువ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ మండల అధ్యక్షుడిగా సేవలందిస్తున్న గూడెల్లి శ్రీకాంత్ తాజాగా గూడెం గ్రామ సర్పంచ్గా ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా తనను విశ్వసించి ఓట్లు వేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున గూడెల్లి శ్రీకాంత్ కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామాభివృద్ధికి తనను ఎన్నుకున్న ప్రతి ఒక్కరి ఆశలను నెరవేర్చేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అలాగే గ్రామంలో ఉన్న మౌలిక సదుపాయాల సమస్యలు, త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, విద్యుత్, పరిశుభ్రత వంటి అంశాలను పాలకవర్గ సభ్యులతో కలిసి మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ సహకారంతో దశల వారీగా పరిష్కరిస్తానని స్పష్టమైన మాటిచ్చారు. యువతకు ఆదర్శంగా నిలుస్తూ ప్రజల సమస్యలే తన ప్రథమ ప్రాధాన్యమని తెలిపారు. గూడెం గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నిలిపే దిశగా తన ప్రయాణం కొనసాగుతుందని వెల్లడించారు.
గూడెల్లి శ్రీకాంత్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేరు సత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.